జై శ్రీరామ్. ఈరోజు మన సమాజంలో చాలా వింత వింత వ్యక్తులను చూస్తున్నాం మనం. వాడు ఎలాగంటే రాముడు పుట్టలేదు అంటాడు, కానీ ఇదే వీడే సీతని అన్యాయంగా అడవి పంపించేశాడు అంటాడు. రామాయణం జరగలేదు కట్టుకథ అంటాడు. అట్ the same time వీడే వాలిని వెనక నుంచి దొంగచాటుగా చంపాడు కదా రాముడు, అది ఎంతవరకు కరెక్ట్ అంటాడు. ఇదే వీడు కృష్ణుడు పుట్టలేదు అంటాడు, కానీ పదహారు వేల మంది గోపికలతో డ్యాన్సులు చేశాడు కదా మీ కృష్ణుడు అని ఆరోపించేది మళ్ళీ వీడే. అదేవిధంగా మన భారతం జరగలేదు అంటాడు, కురుక్షేత్రం జరగలేదు, వాటికి ఆధారాలు ఎక్కడి నుంచి ఉన్నాయి అంటాడు. ఇదే వీడు మళ్ళీ కర్ణుడు అర్జునుడు గొప్పోడు, వీరుడు సూర్యుడు ధీరుడు అంటాడు వీడు. కృష్ణుడు అన్యాయంగా మహాభారతాన్ని నడిపించాడు అంటాడు వీడే. వీళ్ళు రామాయణాలు భారతాలు చదవరు, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చదవరు. చదివిన పిచ్చి పిచ్చి బుక్స్. మనకు ఇప్పుడు ఉన్నటువంటి బయట అవైలబిలిటీ ఉన్న వాటిల్లో అథెంటికేటెడ్ బుక్స్ ఏవైతే ఉన్నాయో అవి చదవరు. ఎవరైతే విమర్శనాత్మకంగా రాస్తారో, ఎవరైతే సగం సగం నాలెడ్జ్తో రాస్తారో ఆ బుక్సే దాన్ని బేస్ చేసుకుని వీళ్ళు మాట్లాడతారు. దానికి మనకి సంస్కృతంలో ఉన్న వాటికి ఒక్కొక్క దానికి నాలుగైదు అర్థాలు ఉంటాయి, నానార్థాలు ప్రతిపదార్థాలు ఇలా అంటాం కదా, అవన్నీ అవన్నీ వీడికి తెలియదు. వీడికి ఏమైనా డౌట్ వచ్చిందా? రాదు. డౌట్ వచ్చినప్పుడు పెద్దోన్ని అడుగుతాడు, అడగడు. పండితుల దగ్గరికి వెళ్ళి తెలుసుకుంటాడో తెలుసుకోడు. వీళ్ళందరికీ కూడా ప్రామాణికం ఏంటో తెలుసా? మన యూట్యూబ్లో కూర్చొని మాట్లాడతారే ఆర్జీవి వీళ్ళందరూ కూడా రామాయణం భారతాల గురించి వాళ్ళు చెప్పేది ప్రామాణికం వీళ్ళకి. మనకు ఉన్నటువంటి సినిమాలు ఉన్నాయి కొన్ని, ఏది మన ఆదిపురుష్ లాంటి సినిమాలు, అలాంటివి వీళ్ళకి ప్రామాణికాలు. ఇంకో విషయం తెలుసా, ఆ ఆర్జీవి అనేటువంటి వ్యక్తి కూడా ఆయన చాలాసార్లు చెప్తాడు, ఏమోనండి నేను చదవలేదు, నాకు నాకు తెలిసింది ఏదో కొద్దిగా చెప్తున్నాను, నేను కంప్లీట్గా చదవలేదు, నేను అనుకుంటున్నాను అంటాడు అతను కూడా. మళ్ళా నువ్వు రామాయణం చదివితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నీకు రాముడు అంటే ఏంటి, ఎటువంటి క్యారెక్టర్ అంటే తెలుస్తుంది. ఈవెన్ మహాభారతం కూడా ఫస్ట్ నుంచి కృష్ణుడిని చిన్నప్పటి నుంచి అబ్జర్వ్ చేసుకుంటూ వస్తే ఆయన తత్వం ఏంటి, ఆయన చేసే ప్రతి పనిలో ఏమేంటి నిగూఢ అర్థం దాగి ఉంది, ధర్మబద్ధంగా ఉందా లేదా, ఎందుకంటే ఫైనల్గా దుర్మార్గులు ఎవరు మంచోళ్ళు ఎవరో నీకు తెలిసేది ఎప్పుడు తెలుస్తుంది? మొత్తం కంప్లీట్గా చదివినప్పుడు తెలుస్తుంది. సగం సగం నాలెడ్జ్తో రాకు, వస్తే కంప్లీట్ నాలెడ్జ్తో రా, లేదు సైలెంట్గా కూర్చో. నీకు చూ నీకున్నటువంటి పీత బుర్రను ఉపయోగించుకుని అందరు కన్ఫ్యూజ్ చేయక్కర్లేదు, లేనిపోని విమర్శలు చేయక్కర్లేదు.